మాది శ్రియ పూజ మార్ట్ అని పూజా ఐటమ్స్ అంటే పురోహిత అసిస్టెంట్స్ దగ్గర నుంచి పురోహిత అసిస్టెంట్స్ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ వరకు అన్నీ ఉంటాయన్నమాట అండి. ఇలాగ ప్రతి పూజకి మన దగ్గర కిట్ ఉంటది. లైక్ ఇప్పుడు మనకు బారసాల అనుకోండి, ఇంట్లో బారసాల కిట్ ఉంటది. ఇలాగే ఇది సత్యనారాయణ స్వామి వ్రతం కిట్ అనమాట. ఇలా మొత్తం అంతా ఇస్తాం. విత్ ఫ్లవర్స్ కూడా మనం చేస్తామండి. అవే కాకుండా మనకు భోగి దండలని, ఎనీ రిటర్న్ గిఫ్ట్ అండి. ఇలా మనకి 20 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. పోట్లీ బ్యాగ్స్ అయితే 10 రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి. ఇలా మీకు ఏమన్నా ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఇలా గిఫ్ట్ ప్యాకింగ్స్ కూడా మేము ఇస్తాం అనమాట. సపోజ్ మీకు ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ ఉంది, ప్రసాదం పెట్టాలి. ఇలా ప్రసాదానికి బౌల్ కూడా మేము ప్యాకింగ్స్ ఇస్తాం అనమాట. రిటర్న్ గిఫ్ట్స్, శుభ్ లాభ్ అని మీకు ఏదన్నా కస్టమైజ్డ్‌గా చేయాలన్నా సరే చేస్తాం. మన దగ్గర జర్మన్ సిల్వర్ ఐటెమ్స్ ఉంటాయి. ఇలాగ 40 రూపీస్ నుంచి కూడా ఉంటాయన్నమాట. ఇలా కస్టమైజ్డ్ ఇప్పుడు మనం ఫ్లవర్ బొకేస్ అయితే మనకు waste of cost. So, zero wasting కోసం మేము ఇలాగ వెజిటబుల్ బొకేస్ అని ఫ్రూట్ బొకేస్ అని ఇచ్చామనమాట. ఇలా మీకేమన్నా కావాలంటే ఇలా కస్టమైజ్డ్ కూడా చేసిస్తాం. ఏది కావాలంటే అది అలా. అండ్ ఇది ఇలాగా మన ఇంట్లో కృష్ణుడిని పెట్టుకోవాలన్నా, కృష్ణుడికి కావాల్సిన డ్రెస్సులుంటాయి మనకి దగ్గర. పసుపు, కుంకుమ కిట్స్. ఇలా ఫ్లేవర్డ్ కుంకాలు కూడా ఉంటాయండి. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ కుంకాలు. ఇప్పుడు మనకి మార్గశిర మాసం వస్తుంది కదా! దానికోసం ధనుర్మాసం కోసం స్టెన్సిల్స్ అనమాట. స్టెన్సిల్స్ ఇలాగా. ఇవి మనీ పౌచెస్. సో, మన మనీ ఎవరికన్నా ఇవ్వాలన్నా సరే పౌచెస్‌లో పెట్టేస్తాం కదా! అలా మనీ పౌచెస్. రిటర్న్ గిఫ్ట్స్ మనకి చిన్న చిన్న వాటిలతో కూడా మనం రిటర్న్ గిఫ్ట్స్ అవి ఇవ్వచ్చనమాట. ఇలా మనకి బ్యాగ్స్ వచ్చి 30 రూపీస్ అలా పడతాయి. Jute bags. And ఇలా మీరు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, కస్టమైజ్డ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, పెళ్ళిళ్ళకి సెట్స్ అనమాట. కాశీ సెట్ అని చెప్పి ఇలా మనకి కర్ర, ఇలా కర్రతో సహా అన్నీ వస్తాయి. ఇలా వస్తాయి. ఇలా కాకుండా మీరు ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్ పెట్టి ఇవ్వాలనుకోండి, దేవుడికి మ్యాట్స్ అవి వస్తాయి. ఇలా బౌల్స్ మీరు ఏమైనా పెట్టి ఇవ్వాలన్నా, ఒక చిన్న తాంబూలం పెట్టి ఇవ్వాలంటే ఇలా పడుతుంది. 30 రూపీస్ అనమాట బౌల్. ఇలా కూడా మనకి చిన్న చిన్న వస్తూ ఉంటాయి. ఇలా రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ 100 రూపీస్ అలా పడతాయి.
ఎనీ ఐటమ్ అండి. ఇలా మనకి బాక్సెస్ కూడా వస్తాయి. రిటర్న్ గిఫ్ట్స్లో మనం ఏమన్నా వెయ్యాలి, ఇవ్వాలి అంటే ఇలా మనం వేసి దీని మీద మన ఏదన్నా బ్రాండింగ్ పెట్టుకోవాలంటే ఆ బ్రాండింగ్ కూడా దీని మీద స్టిక్ చేసి ఇచ్చేయాలి. ఒకవేళ మీరు మమ్మల్ని స్టిక్ చేయమన్నా మేము కూడా బ్రాండింగ్ స్టిక్ చేసి ఇస్తాం అన్నమాట. సీతందార్లో మన స్టోర్ అండి. స్టోరు గెటాక్స్ ఐస్ క్రీమ్ ఉంది కదా, గెటాక్స్ న్యాచురల్స్ పక్కనే శ్రీఎం పూజా మార్ట్ అని, అల్లూరి సీతారామరాజు స్టాట్యూ నుంచి హెచ్బి కాలనీకి వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్లో మన షాప్ తగులుతుంది. Thank you.